హాయ్ హలో అందరికీ నమస్కారం. రైతు బంధు ఏడు వేల ఐదు వందలకి సంబంధించి ఇప్పుడే ఒక గుడ్ న్యూస్ అప్డేట్ వచ్చింది. ఈ గుడ్ న్యూస్ అప్డేట్ కంటే ముఖ్యమైన సమాచారం మీరందరూ తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఐదు ఎకరాల వరకు రైతు బంధు ఇస్తే బాగుంటుందా, పది ఎకరాల వరకు ఇస్తే బాగుంటుందా, పదిహేను ఎకరాలకి ఇస్తే బాగుంటుందా అనేది ప్రజల అభిప్రాయం స్వీకరిస్తుంది. మీరు ఎన్ని ఎకరాల వరకు రైతు బంధు ఇస్తే బాగుంటుంది, మీకు నచ్చిన కామెంట్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి కామెంట్ సెక్షన్ బాక్స్లో ఎంతమంది ఎన్ని ఎకరాలకి ఇస్తే బాగుంటుందని కోరుతున్నారు, అది ఐదు ఎకరాల పది ఎకరాల. నాకున్న సమాచారం ప్రకారం అయితే చాలామంది పది ఎకరాల వరకు ఇస్తే బాగుంటుంది, లేదంటే ఆరు ఎకరాల వరకు రైతు బంధు ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి అడుగుతున్నారు. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేసి కామెంట్ సెక్షన్ బాక్స్ను ఒకసారి చూసుకోండి. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్లోకి వచ్చేసినట్లయితే, తెలంగాణ రాష్ట్రంలో రెండు లక్షల రుణమాఫీ రాష్ట్ర ప్రభుత్వం ఫస్ట్ విడత కంప్లీట్ చేసింది. సెకండ్ విడత ఈ నెల జూలై ఇరవై ఐదో తారీఖు నుండి ప్రారంభించనుంది. మూడో విడత ఆగస్టు మొదటి వారంలో చేయనుంది. అయితే దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు ఆరో తారీఖు నాడు తెలంగాణ రాష్ట్రంలో వరంగల్లో భారీ బహిరంగ సభను రాహుల్ గాంధీ గారితో నిర్మించబోతుంది. ఈ నిర్వహించే సభలో ఈ రైతు భరోసాకి సంబంధించిన ఏడు వేల ఐదు వందల రూపాయలను చాలామందికి తెలుసు ఆల్రెడీ రైతు బంధు ఐదు వేలను కాస్త కాంగ్రెస్ ప్రభుత్వం ఏడు వేల ఐదు వందలకి రైతు భరోసాగా మార్చే విషయం. కాబట్టి ఏడు వేల ఐదు వందల రూపాయలను ఈ ఆగస్టులో నిర్వహించే మొదటి వారంలో నిర్వహించే ఏదైతే రాహుల్ గాంధీ గారితో వచ్చి నిర్వహించే సభ ఉందో ఆ సభలో రైతుల ఖాతాలోకి ఈ ఏడు వేల ఐదు వందల రూపాయలు అంటే దాదాపుగా పది ఎకరాలు ఉంటే డెబ్బై ఐదు వేల రూపాయలు ఈ రుణమాఫీ రాబోతున్నాయి. అలాగే రెండు లక్షల రుణమాఫీ కూడా అదే నెలలో పడనున్నాయి. కాబట్టి దాదాపుగా మూడు లక్షల రూపాయలు అనేవి ఈ లబ్ధిదారులు పది ఎకరాలు కలిగి ఉంటే రావడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. సో మొత్తానికి రైతు బంధుకి సంబంధించిన మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే ఇది. ఆగస్టు మొదటి వారంలో రైతు బంధుకి సంబంధించిన నిధులు అయితే జమ కాబోతున్నట్లుగా తెలుస్తుంది. ఖచ్చితంగా మీరు కామెంట్ సెక్షన్లో ఐదు ఎకరాలకి ఇస్తే బాగుంటుందా, పది ఎకరాలకి ఇస్తే బాగుంటుందా, పదిహేనుకా ఇరవైకా అనేది కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. కామెంట్ సెక్షన్ బాక్స్ని కూడా చెక్ చేసుకోండి. ధన్యవాదాలు.